హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. టుడే టాపిక్ వచ్చేసి Unboxing వీడియో అండి. మా పాపకి dress అయితే తెప్పించాను ఆన్లైన్లోని. ప్యాకింగ్ అది వచ్చేసి చాలా బాగా చేశారు. dress quality అయితే చాలా బాగుంది. నెంబర్ 1 క్వాలిటీ అండి. ప్రైస్ కూడా చాలా మనకి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. చాలా బాగుంది పీస్ అయితేని. నేను వీళ్ళ దగ్గర ఫస్ట్ టైం అయితే తెప్పించాను. ఈ సారీసు, జ్యువెలరీసు, అలాగే చిన్నపిల్లలకి పరికిణి జాకెట్లు అవి అవైలబుల్లో ఉంటాయండి వీళ్ళ దగ్గర. వీళ్ళది వచ్చేసి నేమ్ ఏంటంటే సూర్య కలెక్షన్స్ అండి. వీళ్ళకి ఇన్స్టాగ్రాము, అలాగే యూట్యూబ్ ఛానల్, అలాగే కొన్ని పేజెస్ అయితే ఉన్నాయి. దాంట్లో అందుబాటులో ఉంటారు మీకు కావలసినట్లయితే. అలాగే నేను కూడా అప్పుడప్పుడు పెడతా ఉంటాను. నేను వీళ్ళది బిజినెస్ అనేది నేను షేర్ చేసుకుంటున్నాను. నా వాట్సాప్లో వాళ్ళు పిక్స్ అవి పెడతా ఉంటారు. వాళ్ళ పేజ్లో నేను ఫాలో అవుతూ ఉంటాను వాట్సాప్లోని. అది డైలీ నా స్టేటస్లో అయితే పెట్టుకుంటాను. ఎవరైనా నా ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ ఎవరికైనా నచ్చినట్లయితే నాకు అడుగుతారు నన్ను, ఇది ప్రైజ్ ఎంత అనేసి. అలాగే వాళ్ళకి ప్రైస్ ఓకే అవైలబుల్గా నచ్చినట్లయితే కనుక వాళ్ళు నన్ను బుక్ చేయమంటారు. వెంటనే బుక్ చేసేస్తాను. వీళ్ళు ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి వీళ్ళకి. అమౌంట్ అది పంపించేస్తున్న తర్వాత మనకి బుక్ చేస్తారు. ఫోన్పే, గూగుల్ పే అవి రెండు అవైలబుల్లో ఉంటాయి వాళ్ళ దగ్గర. మనకి ఫోన్పే ఉంటే ఫోన్పేలో పంపించవచ్చు, గూగుల్ పే ఉంటే గూగుల్ పేలో పంపించవచ్చు. రెండు ఉంటే ఓకే అండి, నో ప్రాబ్లం. అలాగే బుక్ చేసిన తర్వాత 4-5 డేస్కి వచ్చేస్తుంది మనకి డెలివరీ అనేది. వీళ్ళ దగ్గర డోర్ డెలివరీ అయితే ఉండదండి. ఆఫీసెస్ ఉంటాయి కదా, డిటిడిసి ఆఫీసు, అలాగే కొరియర్ ఆఫీసు, అలాగే పోస్ట్ ఆఫీసు, అవి మనకి దగ్గరలో ఉన్నాయి. వాళ్ళకి ఒకసారి చెప్తే కనుక మనకి పంపించేస్తారు. వాళ్ళు మనకి ఏది అవైలబుల్లో ఉంటే దానికే పంపిస్తారండి. మా అమ్మాయికి అయితే సైడ్ ఫోటో పెట్టాను కదండి, అది మా అమ్మాయికి వేసిన dress, సేమ్ dress. అది క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూసుకోక్కర్లేదు వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఏంటంటే ఎక్స్చేంజ్ ఆఫర్, ఎక్స్చేంజ్ కూడా ఉండదండి వీళ్ళ దగ్గర. ఒకసారి వీడియో కాల్ అవి చేసి ఒకసారి డ్రెస్సెస్ అవి చూసుకునే అవకాశం అయితే ముందు బుక్ చేసే ముందు మనం అడిగితే కనుక చూపిస్తారు వీడియో కాల్లోని. అలాగే కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర. నెంబర్ 1 క్వాలిటీ దొరుకుతుంది. ఎన్ని డ్యామేజెస్ అవి ఏమీ రావు మనకి. ఒకవేళ వచ్చినట్లయితే కనుక మనకి పార్సిల్ వచ్చిన వెంటనే ఒకసారి వీడియో తీసుకుని వీడియోలోనే చెక్ చేసుకుని చూసుకోవాలి.
ఎక్కడన్నా చిరిగిందా ఏంటో ఒకసారి చూసుకుంటే వాళ్ళకి వీడియో ప్రూఫ్ ఉండాలండి. వీడియోలో చూసుకుంటే ఇక్కడ చిరిగిందని ఒక వీడియో మనం వాళ్ళకి పెట్టేస్తే కనుక మనకి ఎక్స్చేంజో లేకపోతే మార్చడమో ఏదో ఒకటి జరుగుతుంది. వాళ్ళు చెప్తారన్నమాట. ఏమో ఎక్స్చేంజ్ చేసుకోవాలో ఏంటో మొత్తం అన్నీ చూపిస్తారు, వాళ్ళు చెప్తారన్నమాట. అయితే వీడియో అనేది కంపల్సరీ ఉండాలండి. మనం ఎప్పుడు ఎవరి దగ్గర తీసుకున్నా కానీ వీడియో ఉండాలి. ఎందుకు